దగ్గర దగ్గర ఒక పది కుక్కలు వస్తాయి. పరిస్థితి లాస్ట్కి పిల్లలు స్కూళ్ళకి పోయేకి కష్టమైపోయింది. ఇంటి ముందర ఆడుకోవడానికి కూడా చాలా కష్టమైపోయింది. మామూలు ఆటోలు ఇళ్ళకాడ పెట్టుకున్నా కూడా పీకి పడేస్తాను. వాడు ఏదో పొద్దునంతా ఆటో తిప్పి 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 అంత సంపాదించింటాడు, ఓనర్ గంట పెట్టింటాడు, ఇంటికి ఏమైనా తీసుకొని పోతాడు. నైట్ ఆడ పెట్టే లోపల పొద్దున్నే తిప్పేవాడు. దానికి దగ్గర దగ్గరగా సుమారుగా ఒక కుక్కకి పద్నాలుగు వందల యాభై పద్నాలుగు వందల యాభై పదహైదు వందలు పెట్టింటారు. అయినా కూడా దాని పాపులేషన్ అనేది పెరిగిపోతుంది. ప్రతి వార్డులో ఇదే సమస్య.
గౌరవ గౌరవ చైర్మన్ గారికి, తర్వాత మిగతా ఈ సభ్యులకి, తర్వాత పాత్రికేయులకు అందరికీ కూడా నమస్కారం. గతంలో దాదాపు నాలుగు లక్షల రూపాయలు రెండు వేల ఐదు కుక్కలు అనేవి దాదాపు ఉన్నాయి. కానీ ఒక ఏబీసీ ఆపరేషన్ చేయడం వల్ల ఆ కుక్క ఏదైతే ఆపరేట్ చేస్తామో మళ్ళీ బయటికి తరలించకుండా ఎక్కడైతే ప్రాంతంలో తీసుకొచ్చామో అక్కడే వదిలివేయడం జరుగుతుంది. ఇది ఒక అంశం. దానివల్ల ఫ్యామిలీ ప్లానింగ్ అనేది జరుగుతుంది. దానివల్ల మీరు చెప్పినట్టు ఏదైతే కుక్కలు వృద్ధి చెందకుండా జరుగుతుంది. దీనికి సంబంధించి దాదాపు ఆపరేషన్ థియేటర్ తర్వాత మిగతా ఖర్చులు అనుకుంటే కూడా దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మొదటగా అంటే ఇన్ని కుక్కలు కాకుండా ఒక రెండు వేల ఐదు వందలు అనుకుంటే ఒక రెండు వందల యాభై మూడు వందల కుక్కలు ప్రాతిపాదికంగా మీరు గౌరవ సభ్యులు అందరూ చెప్పారు కాబట్టి ఈసారి నేను ఆ ప్రతిపాదన రెడీ చేసేసి చైర్మన్ గారి ముందర పర్మిషన్ వరకు పెడతాను. తర్వాత నెక్స్ట్ దాంట్లో మీరు రాటిఫై చేయాల్సింది కూడా కోరుతున్నాము. ఇది నేను ఉద్దేశం.
పెట్టినారు కదా అరవైలు డెబ్బైలు అంశాలు, ఎన్ని చేశారో చెప్పమనండి. సరఫరా, నీటి సరఫరా అని ఆ సామాన్లకు ఐదు లక్షలు, అది ఐదు లక్షలు, ఇది ఐదు లక్షలు, లక్ష లక్షలు పెట్టినారు కదా. అకౌంటెంట్ మేడం చూస్తే జీతాలకి సరిపోయి ఏం మిగలదన్నారు. ఏం మిగులుతుందని ఇన్ని లక్షలు రూపొందించి కట్ చేస్తున్నారు. నిన్నాళ్ళు అయిపోయింది మా ప్రభుత్వంలో అజెండాలు. నిన్న అజెండా, నిన్న గత నెల నుంచి అజెండాలు చెప్పండి, ఎన్ని చేసినారు?
నేను కొత్తగా పెట్టినది ఈ నెల.
ఈ నెల కాదు మేడం, గత నెలలో చెప్పమనండి ఎన్ని చేసినారు.
ఇరవై మూడో వార్డు మా వార్డు.
ఏంటి ఐదు లక్షలు పెట్టినారు, ఏం పైప్ లైన్ లేదు, ఎందుకు పైప్ లైన్ లేదు?
మీకే తెలుసా?
అది ప్లాంట్
తెలీదా?
అదే అడుగుతున్నా, నేను అడుగుతా ఉండు.
ఇప్పుడు అడిగితే ఎట్లా?
రాజేష్ అంటే రాజేష్ అంటే రాజేష్ అంటే ఇంత ఉంది పైప్ లైన్ అని.
టైం వేస్ట్ కాదు, నువ్వు టక్కనే చెప్పి ముందరే అడగాల.
కాదు కాదు మేడం, దాంట్లో మోటార్లు కూడా పెట్టాను మేడం.
గత
అయినా కూడా ఐదు లక్షలు
ఇప్పుడు పద్నాలుగు పద్నాలుగు కాదు, మోటార్లు కూడా దాంట్లో కలిపి పెట్టాను.
నెలలో చెప్పండి సార్, కమిషనర్ సార్.
కొత్త మోటార్లు అంతా కలిపి పెట్టాను సార్.
అన్నీ ఐదు లక్షలు అవుతాయా?
మెటీరియల్ కూడా పెట్టాను మేడం.
అంటే పెట్టినంత మాత్రం అవుతుందా మీకు?
దాన్ని థర్టీ పర్సెంట్ క్లోజ్ చేసుకుపోతాను మేడం. ఫోర్ పాయింట్ త్రీ వస్తుంది దాంట్లో మెటీరియల్.
ఏమో సమాధానమే రాలేదు.
ఏ చిన్నగా ఇంత బాగా చెప్పి లేదు, ఐదైదు లక్షలు పెట్టాను
నేను తెప్పించాను మేడం,
ఆ
బాబు.
బాల్స్ బాల్స్ కూడా తెప్పించాను మేడం.
మొన్న మేము తెప్పించిన సొంతం మా ఏడు రూపాయలు పన్నెండు వందలు ఆరు వందలు పెట్టి అడుగు అప్పుడు మేము తెప్పించి చేస్తాను.
లేదు మేడం, హైదరాబాద్ నుంచి
న్యాయ సార్ అడిగితే వేయమని మాకు తెలియదు అని చెప్తాను.
ఫాగింగ్ మిషన్ తెప్పి శానిటేషన్ ఎవరు ఇన్ఛార్జ్?
అది అవి నాకు తెలియదు, చూసుకుంటాను మేడం.
మరి ఎవరు చెప్పాలి? అది మేము పెట్టాం, మీరు చెప్పుకోవాలా?
మేడం గతంలో వదిలేసాను మేడం, గతం చేపిస్తున్నాను.
గత అజెండాలో పెట్టినాము,
వాల్స్
అదే సార్, అవే అన్ని చెప్తాను నేను.
తెప్పించినారా?
అవే అది లేదు.
ఫాగింగ్ మిషన్
లేదు, మాకు వదిలేసాను మేడం, చేస్తాను.
ఎక్కడున్నది? ఎన్ని కొత్తవి? ముందు కాదు, గత మీటింగ్ లో పెట్టినామా పెట్టలేదా?
కొత్తవి కాదు,
అయితే మీరే అన్ని ఆయనే చెప్తారు. ఎన్ని అంశాలు పెట్టారు అన్ని అంశాలు కదా సారే చెప్తారు.
అన్ని కాదు మేడం, విషయము మీరు అడిగారు కాబట్టి ఆ ఫాగింగ్ మిషన్ సంబంధించిన పేమెంట్ జరగలేదని చెప్పి దాని రూపాయల గురించి చెప్పి ఎక్స్ప్లెయిన్. పేమెంట్ జరగలేదు
ఆ పేమెంట్ అవి కాదు, జరుగుతుందనే ఉద్దేశంతోనే అజెండాలో రూపొందించినారు అంశాలు, చెయ్యలేని ఉద్దేశంతోనే. ఇంకెంత టైం కావాలి మీకు సార్ చెప్పండి? మీకు ఎంత టైం కావాలో చెప్పండి. అవి అయిపోయినాక మిగతా అజెండాలు పెట్టుకుందాం.
ఆరు క్లోజ్ చేయండి సార్ ముందు, అవి అయిపోయింది. పాత అయిపోయిన మొదలు పెట్టుకోండి.
మీకు అట్లాగా సార్, సమస్యలు తీర్చడానికే అజెండా రూపొందించుకుంటాను.
మేడం. మేడం
సమస్యలే పరిష్కారం కానప్పుడు ఇంకో అజెండా ఎందుకు?
మేడం మీరు అడిగిన ఏదైతే ఫాగింగ్ మిషన్ సంబంధించి అడుగుతున్నారు కదా, దానికి సంబంధించి ఆడిట్ ఆడిట్ కి సంబంధించిన ప్రాబ్లం వచ్చింది కాబట్టి దానికి సంబంధించి పెట్టిన పేమెంట్ జరగలేదు.
సరే, ఫాగింగ్ విషయం ఒక అంశం మాత్రమే, ఒక అంశం మాత్రమే.
పేమెంట్ జరగడానికి కాంట్రాక్టర్ తీసుకొచ్చిన ఏవైతే మిషన్లు ఉన్నాయో పేమెంట్ జరగాలి. దానివల్ల ఆడిట్ లో ప్రాబ్లం వచ్చిందా రివైజ్ రివైజ్ యాంటిసిపేషన్ ఇనాంటిసిపేషన్ తీసుకొని చేయడం జరిగింది మేడం. అంత అది ఏం లేదు విషయం.
ఇరవై ఆరు అంశాల్లో ఎన్ని అంశాలు క్లియర్ చేసినారు?
బాబు చెప్తాను మేడం.
ఏయి రాలేదు సార్, ఏయి సార్
ఇప్పుడు ఈయనే ఏం మేడం, గతం నుంచి మనకి
టూర్ పడితే కొంచెం చూపిస్తారు. నిన్న మొన్న ఆయన హేమచంద్ర సార్ ఇన్ఛార్జ్ చేసినారు, ఆయన ఫోటోలు కనిపిస్తారు.
ఆయన విన్నాంలే, ఆయన రాలేదు మేడం, ఆయన చెప్పాడు అని చెప్పారు.
మీటింగ్లప్పుడు మాత్రము ఆఫీసర్లు కనిపించరా?
అన్ని సార్ మీటింగ్ అని అంటే
ఆ? ఆఫీసర్లు కనిపించరా సార్?
నమస్తే అండి, గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హేమచంద్ర. కొత్తగా యాక్చువల్లీ ఇంటర్వ్యూ చేస్తాను అనుకున్నాను, నేను ఇంటర్వ్యూ చేసుకుంటున్నాను. నా పేరు హేమచంద్ర అండి. డిఈగా ఒక టూ మంత్స్ బ్యాక్ ఇన్ఛార్జ్ తీసుకున్నాను.
ఉండండి, అడుగుదాం.
ఎవరు చేయాలండి ఇంట్రడ్యూస్?
నేను
మేము చేయాలా? మేము చేయాలా ఇంట్రడ్యూస్? మీరు చేసుకోవాలా, వాళ్ళు చేయాలా?
చేస్తాను కదా, సరే ఓకే.
మేమే చెప్పేసాము.
ఏమని చెప్పండి మరి, మీ అంతకు మీరు చేసుకుంటే ఎట్లా?
కొత్తగా పుల్ల కాదని చెప్పండి.
అజెండా స్టార్ట్ అయినాక ఇప్పుడు
నేను ఏ అనుకుంటున్నాను మేడం, అందరూ చెప్తున్నాను నేను ఇన్ఛార్జ్ కాబట్టి.
ఎట్లా అనుకుంటాను సార్ మీరు? సార్ నేను రెండో తేదీ కౌన్సిలర్ వైస్ వైస్ చైర్పర్సన్. ఎవరు ఏది ఎవరు డిఈ నాకు తెలుసు.
ఓకే ఓకే, ఏ అయితే ఓకే, thank you, ధైర్యం లేదు.
మీ పేరు నేను చెప్పకముందే హేమచంద్ర నేనే చెప్తున్నా. మరి
సో మన వరకు అయితే సమస్య లేదన్నా కూడా వెంటనే స్పందిస్తాము. ఇదివరకు ఏ లేదు ఈ లేదనే సమస్య లేదు. మా నుంచి ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే అక్కడ పోయి గుర్తు కనుక రెండు చూసుకోవాలి కాబట్టి వెంటనే ఒక రోజు కాకపోతే రెండు రోజుల లోపల వెళ్ళి సమస్య పరిష్కారానికి ప్రయత్నిస్తున్నాం. అది అయితే మా నుంచి అయితే వర్క్ అయితే క్లియర్గా ఉంటుంది. నా గురించి చెప్పలేదు, ఒకటి బేసిక్గా సింగిల్ లైన్గా చెప్పేస్తాను. ఏ వచ్చేసి మనకి కిరణ్ అండ్ రవి అప్లోడ్ ఉన్నారు, ఇద్దరు ఉన్నారు ఏలు. సో పాత ఏ లీవ్లో ఉన్నాడు కాబట్టి వీళ్ళిద్దరు చూసుకుంటారు. మీ వాళ్ళు ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళిద్దరు బదులు నేను వెళ్ళేసి వస్తాను, మీకేమైనా అంతగా ఇబ్బంది ఉంటే. ఇంకా సమస్యలు కూడా నా నంబర్ నోట్ చేసుకోవచ్చు. అంటే డ్యూయల్ సిమ్ ఫోన్ ఒకటే కాబట్టి అక్కడే ఇక్కడ రెండు సిమ్ చేసుకోలేక కొంచెం మన్నించాలి. ఒక రెండు మూడు రోజుల్లో మన ఆఫీస్ నెంబర్ కూడా వేసుకుంటాను. అంతవరకు ఏదైనా సమస్య ఉంటే నా నంబర్ కూడా నోట్ చేసుకోవచ్చు. Nine eight four double nine zero.
Yeah phone నెంబర్లో ఇక్కడ ఈ
ఏం లేదు, రిక్వెస్ట్ అమ్మా అంతే. అంటే ఇంకోసారి తీసుకున్నంత రెండు మూడు రోజులు అంతే. సరే.
లేదు మేడం, అన్నీ అయిపోయాయి.
ఎన్ని సార్?
అదన్నీ రాటిఫికేషన్కి పెట్టాను మేడం. అన్ని వర్క్ కంప్లీట్
ఐదైదు లక్షలు ఐదు లక్షలు దేని పెట్టారు? సామాన్లు తెప్పించినారా?
మేడం. ఇది గతంలో మోడల్ కూడా టూ థౌసండ్ పాత మీద ఈ ఫైవ్ ల్యాక్స్ అనేది వేడల వెంకటరామ మీరు మనకి ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు చేశారు
ఇవి ఇవి కాదు, ఇవి కాదు. చేసినారా లేదా? ఎక్కడ ఉన్నాయి సామాన్లు చూపించాలి.
మేడం. అవి రివైండింగ్ ప్లస్
స్టాక్ రిజిస్టర్ ఇది చెప్పింది. స్టాక్ రిజిస్టర్ కూడా
ఇప్పిస్తాను.
తెప్పించాలా? తెప్పించని ముందు పోము. ఏడా ఐదు లక్షలు ఐదు లక్షలు ఐదు లక్షలు పెట్టి అప్పుడు ఇప్పుడు గుంతలు తవ్వి పైపులు వేస్తాము, పైప్ లైన్ వేస్తాము, ఏడైనా లీకేజ్ వేసేస్తాం సామాగ్రి కావాలని గత ఎజెండాలో పదహైదు లక్షలు కేటాయించినారు సామాను సామాగ్రికి.
మళ్ళీ వాళ్ళ పైసలు మళ్ళీ అమౌంట్ పెట్టినారు.
సరే ఇప్పుడు మళ్ళీ విచిత్రం ఏమంటే ఇప్పుడు అజెండాలో కూడా ఏమో రాజేశ్వర ఏదో మేడం అన్నట్టు నా దాంట్లో ఐదు లక్షలు పైప్ లైన్ కన్నారు. మళ్ళీ అదే పైప్ లైన్కి మళ్ళీ సామాన్లు కావాలంట, మళ్ళీ దానికి కూడా ఎస్టిమేట్ అంట. అంటే ఈ పదహైదు లక్షలు తెచ్చిన సామాగ్రి దీనికి సరిపోదా?
అది దాంట్లోకి ఇది దీళ్ళకి
అది ఎట్లయితుంది? దీనికి ఏం వాడతారు పదహైదు లక్షల సామాగ్రి?
చెప్పడం మనం వేయడం అంతే.
వాళ్ళ ఇళ్ళకే, అదే వాళ్ళ ఇళ్ళకు.
అదే
అదేందో మళ్ళీ దీనికి వస్తారు సపరేట్ ఎస్టిమేట్.
నిన్న వాల్స్ వాల్స్ చెప్పారు.
వాల్స్ అడిగితే ఆ పిల్లడు అడిగాడు తెప్పించిన, నేను మేము తెప్పించినాం.
ఎందుకు అజెండాలో అంత ఇదిగా రాస్తున్నారు? మీరు పదహైదు లక్షల సామాగ్రి అయినప్పుడు తెచ్చి పెట్టండి ఫస్ట్. మళ్ళీ మళ్ళీ అదే పైప్ లైన్ చేస్తాము, మళ్ళీ దానికో సామాగ్రి, మళ్ళీ దానికో ఎస్టిమేట్, మళ్ళీ రెండు లక్షలు ఐదు లక్షలు. మేడం అకౌంటింగ్ మేడం చూసే మొన్న ఎమ్మెల్యే గారి సాక్షిగా రూపాయి మిగలదు సార్, లాస్ట్లో ఏముండదు సార్ అన్నారు. ఏ మిగులుతునే ఉద్దేశంతో మీరు ఇవి పెట్టారు అంశాలు. ఎన్ని లక్షలు పెట్టినారు మీరే చెప్పండి, ఎన్ని లక్షలకి అజెండా? పైప్ లైన్ రెండు లక్షలు, దానికి ఐదు లక్షలు, ఎక్కడ ఉన్నాయి డబ్బులు? ఎంత ఉంది మేడం జనరల్ ఫండ్ ఇప్పుడు?
ఇరవై మూడు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది.
దానికి మీరు
దానికి లోబడే ఉండాలి కదా ఈ అజెండా, ఈ అజెండా అమౌంట్.
మేడం
మరి
మీరు general sir sir
madam
దానికంటే పైన ఉంటే ఎట్లా పనులు చేస్తారు మీరు?
sir sir మీరు ఉండండి, మాట్లాడితే ఏం పెట్టారు కదా మీరే. ఇరవై తొమ్మిది లక్షలు జనరల్ ఫండ్ అన్నప్పుడు అంతకు లోబడే ఉండాల డెవలప్మెంట్.
పేమెంట్ తపాల్ తపాలుగా పేమెంట్ చేస్తారు.
మరి మీ గౌరవే సిగ్గుపోతుంది బయట చెప్పుకుంటే, ఆరు నెలల సిగ్గుపోతారు ఇంకా అది కూడా చెప్తే.
నేను చెప్పాను మీకు.
ఓన్లీ మా మున్సిపాలిటీ కదా, మా మున్సిపాలిటీ దొబ్బుకొని పోతాను.
ఆడిటర్ వాళ్ళు
మీ జీతాలకి లోపల మీ బిల్లులు చేసుకునేకి, మీ డీజిల్ బిల్లులు చేసుకునేకి, కొట్లాడుకుని
ఆన్లైన్ వాళ్ళు ఆడిటర్లు ప్రాబ్లం చేస్తారు.
మేడం మేడం ఒక నిమిషం
బిల్లులు చేసుకునేకి సరిపోతుంది. కనీసం మహిళా ఉద్యోగులు ఉన్నారు, బాత్రూమ్ ఒక గోడ కట్టేయలేదు, సిగ్గు చేయ అధికారులకి.
మేడం, అడ్మినిస్ట్రేషన్ పరంగా మీరు గౌరవ వేతనాల గురించి మాట్లాడితే దానికి సంబంధించి ఆడిటర్లు మారినారు మేడం.
దాని
దానివల్ల దానివల్ల డిలే జరిగింది తప్ప మా దగ్గర ఏమి డిలే జరగలేదు.
ఆయన చెప్తానన్నా లేదు సార్ అదే పదము, మీరేం చెప్పారు?
పదే పదే కాదు మేడం, ఉన్న విషయం నా దగ్గర ఉంది కాబట్టి చెప్తున్న విషయం.
అదే కనీసం మహిళా అధికారులు ఇక్కడ పనితనం చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం బాత్రూమ్ నీట్ చేయండి అంటే కట్టేకి మీకు కనీసం యాభై వేలు లేదు.
అవును అవును మేడం, ఒక్క విషయం విన్నవిస్తున్నాను. గతంలో ఎవరైతే మన ఎమ్మెల్యే గారు ఎవరైతే ప్రతిపాదించారో వాళ్ళ తీయొద్దనే అడిగారు మేడం.
గత ఇచ్చిపెట్టండి సార్, గత ఇచ్చిపెట్టండి.
అవును మేడం, నేను చెప్తానా, నేను అజెండా గురించి చెప్తున్నాను మేడం.
గత నెల అజెండా గురించి మాట్లాడుతున్నాం, మీరు ఎమ్మెల్యే గురించి మాట్లాడద్దండి.
నేను ఎందుకు చెప్తున్నా అంటే
మా ఎమ్మెల్యే గారి గురించి మీరు మాట్లాడకు లేదు, ఇంకా వదలండి.
నేను ఎమ్మెల్యే గురించి మాట్లాడలేదు మేడం.
నే గత అజెండాలు ఎన్ని చేసినారు?
విషయము
ఇరవై తొమ్మిది లక్షలు తగ్గట్టు ఇప్పుడు ప్రెసెంట్ అజెండా అభివృద్ధి పనులు ఉండాలా?
చిన్నదానికి ఏం
మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు
ఇప్పుడు
చిన్నదానికి అన్ని కావాలి వస్తాయి.
ఎప్పుడో చెప్పారు మీకు, ఒక యాభై కావాలంటే వంద తెచ్చుకోండి, ఇరవై కావాలంటే నూరు తెచ్చుకొని పెట్టుకోండి అని అన్నారు. చెప్పలేదా మీకు మీటింగ్ పెట్టుకుని అధికారులకి? మళ్ళీ మా ఎమ్మెల్యే గురించి మాట్లాడకు లేదు ఇక్కడ.
మేడం మేడం నేను ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నా అంటే ఆయన ఆయన చెప్పిన ప్రకారం మేడం.
నేను అడిగింది గత గత అజెండాలో ఎన్ని వినే వినం సార్, వినే ప్రసక్తి లేదు.
మేడం నేనేమి నేను ఏం అనడం లేదు మేడం. మేడం ఒకటి ఎమ్మెల్యే గారు ఆ రోజు ఎలక్షన్ ముందర చెప్పినందుకు అవన్నీ పనులు చేయడం జరిగింది మేడం.
మీరు ఎన్ని అంశాలు చేసినారు
దాని తప్ప మేము సొంతంగా తీసుకునేది ఎక్కడ లేదు.
ఇచ్చిపెట్టండి దాని గత. ఇప్పుడు గత అజెండాలో ఎన్ని, ఇప్పుడు అజెండా ఇరవై తొమ్మిది లక్షలు తగ్గట్టు ఉండాలా? ఎన్ని లక్షలకి మీరు రూపొందించినారు అది చెప్పి మాట్లాడండి.
ఇవన్నీ ఎవరు మీరే ప్రిపేర్ చేసిన ఏఈ గారు వచ్చినా రాలేదు అన్నారు, రైట్ ఓకే మీకే ఇన్ఛార్జ్ అన్నారు. ఇక్కడ ఏఈ డిఈల కథ ఏమైందంటే సార్, డిఈ సార్ డిఈకి ఏఈ గారికి అనా నెంబర్స్ ఇస్తారు, ఫోన్ నెంబర్స్ మన ఆఫీసువి. వీళ్ళు స్పెషల్ మేము ఇన్ని వర్క్ చేసినాం కానీ మహేష్ సార్ ఉన్నాడు, డిఈ డిఈ శేఖర్ ఉన్నారు, శ్రీకాంత్ సార్ ఏఈ ఉన్నారు, ఇంతమంది శరత్ సార్ ఉన్నారు ఏఈ కదా సార్. ఏ టైం అయినా ఫోన్ చేసినా ఏఈ డిఈల పరిస్థితి ఏమంటే టెన్ థర్టీ అయినా లెవెన్ థర్టీ అయినా ఆఫీసుకి వచ్చినా ఫోన్ లిఫ్ట్ చేయాలి. ఒకటి చెప్తా నేను ఇక్కడ వాళ్ళ ఆచారాలు అయిందా, ఈవినింగ్ ఫైవ్ కంతా క్లోజ్ నాలుగు నెలల నుంచి
ఖాళీ తర్వాత వాటర్ ప్రాబ్లం రాదా, కరెంట్ ప్రాబ్లం రాదా, లైట్స్ రావా, ఏంటి?
చెప్తున్నా, మీకు తెలియాలి. ఇంత సమస్య మేము ఎదుర్కొన్న ఎలక్షన్ టైంలో కూడా లాస్ట్ అదే డిఈ పొడుస్తావా అని నన్ను ఒకేసారి ఆయన ఫోన్లో నీళ్ళ కోసం నీళ్ళు వచ్చేటట్లయితే పొడుస్తాండి సార్, రక్తం వస్తే ఏం చేస్తారు సార్ మున్సిపాలిటీ అంటే అంత ఆ డైలాగులు జరిగినా మా మధ్య.
అది చాలు
అట్లా ఫోన్ లిఫ్ట్ చేయడానికి కూడా ఏ డీకి ఇక్కడ బరువు
సార్. సార్ ఆయన సార్ ఏం సార్ అనంతపురం వచ్చినాడు. ఆయన ఏమో అంత అనంతపురం చూసుకుని వచ్చినాడు మేడం, హాఫ్ అన్ అవర్ అందరు చూసుకున్నాక అన్నాడు. ఒక నెల టైం ఏంటి నాకు విత్తి ఎక్కడ ఏ ప్రాబ్లం నా సమస్య నాకు హాఫ్ అన్ అవర్ అన్నాడు ఆయన.
ఇస్తాడు
ఇది హాఫ్ అన్ అవర్ అన్నాడు, అడ్రస్ లేకుండా పోయినాడే. ఇదేనా డ్యూటీ? అది అందరూ మేము చేయాల్సింది మేము చేయాల్సింది అందరూ ప్రజలకే, మా ఇంటికి మేము అడగము.
మేడం, గతంలో జరిగిన దానికైతే నేను సీరియస్లీ
ఈ గవర్నమెంట్ మాట ఎందుకు నిలబడిపోయినాయి?
ఆడిటర్ ప్రాబ్లం
ఈ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం ఉండవా? ఇవైతే ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం ఉండవా? లేకపోతే చేస్తా ఇది అదే సార్ మేము చెప్పాలి, మేము వినాలా, అంతే కదా.
పేమెంట్ ఎవరు డబ్బు కూడా ఎవరికి లేదు, పేమెంట్ కూడా ఎవరికి ఇవ్వలేదు.
అంతే అంతా అన్ని మున్సిపాలిటీ అంతేనా, మన మున్సిపాలిటీ అంతేనా?
లేదు మా లేదు రాష్ట్రంలో ఉండేది విషయం మేడం. ఎలక్షన్ ముందు జరిగింది, ఎలక్షన్ తర్వాత జరిగింది.
ఫిబ్రవరి నుంచి ఒక్క బిల్లు కానీ మూవ్ అవ్వలేదు.
ఆడిటర్ ప్రాబ్లం వచ్చిన ఆడిటర్ మారిపోయినారు. ఆ పదంగా ఆలస్యం జరిగిందా?
లేదు సార్ చెప్తానండి, అయిపోతుంది
మా మాకు
అంతే, ఒక మాట అంటారు పోతా అంటారు.
మారిపోయింది, మేము ఏం చేస్తాం అంటే ఉన్నప్పుడే మేము చేయలేము, ఇప్పుడు ఏం చేస్తాం మీరు అన్నట్టు చేస్తారు మీరు. ఎందుకంటే మీకు బాధ్యత ఉంది, మేము అడిగే బాధ్యత మాకుంది, మేము చెప్పే బాధ్యత మీకుంది కాబట్టి అడుగుతున్నాం. మేము ఖచ్చితంగా చేయాలా పనులని. మేమే మా ఇంటికి అడుగుతాం లేదు ప్రజలకి అందరూ ఎవరు ఎమ్మెల్యే చెప్పినా ఇంకోటి చెప్తే ఇంకోటి చెప్తే ప్రజల గురించే మాట్లాడాల్సింది. మీరు అధికారులు వాళ్ళు మేము ఏదో నెలకోసారి వచ్చాము, వాగుతాము పోతాము అనే దృష్టిలో మీరు ఉన్నారు. మళ్ళీ నెల తర్వాత మేము కనపడతాము
ఏం పని చేస్తారు కూడా
మేడం అట్లేం ఉండదు మేడం, అలా లేదు మేడం, ఏ సమస్య ఉన్నా రెస్పాండ్ అవుతారు మేడం.
అంతే. లేదు సార్, జరిగేది అదే సార్ వాస్తవం.
లేదు లేదు
ఆఫీసులో జరిగేది అదే ఉండేది, ఎవరు పట్టించుకోరు.
లేదు మేడం, ఇప్పుడు చూడండి మేడం కావాలంటే
మేడం అంటే ఎట్లా అసలు ఎవరు ఫోన్ చేస్తారు, ఎవరు లిఫ్ట్ చేయరు లిఫ్ట్ చేయరు. వాళ్ళు వచ్చే ఏమని చెప్పి మీరు అందరూ కూడా మేము మాట్లాడితే
హేమచంద్ర గారు,
అదేం ఉండదు మేడం, ఎందుకు ఉంటుంది మేడం?
వాళ్ళు మేడం ఇప్పుడు
సాయి గారు కూడా ఇదే మాట మాట్లాడారు. ఫస్ట్ వచ్చినప్పుడు సాయి గారు కూడా ఇదే మాట మాట్లాడారు.
ఇదే మాట మాట్లాడారు, అందరూ ఇదే మాట మాట్లాడతారు.
ఇదే మాటలే.
ఆ పిల్లలు ఓకే, ఆ అబ్బాయి మాట్లాడితే
ఆఫ్టర్ ఆల్ అన్నాడు ఆయన, మర్చిపోలేదు నేను. ఆఫ్టర్ ఆల్ గుర్తుంది మేడం అన్నాడు.
అది
లాస్ట్ ఏమన్నారంటే సాయి సార్ సేమ్ వచ్చి ఇంట్రడక్షన్ చేస్తున్నామని చెప్పినారు.
ఆ. అదే ఆ ఒక్క నిమిషం సార్, నేను ఏమంటా అంటే యాక్చువల్లీ గుత్తికి నేను కూడా రెండు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాను అడిగాను తెలియకనే. తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ వాటర్ కంప్లైంటే ఉంది అంటే వాటర్ అసలు రానే రాదన్నట్టు చెప్పారు. ఎన్ని రోజులకు ఒకసారి వస్తుందంటే నెలకు ఒకసారి వస్తుంది అన్నట్టు చెప్పారు.
నెల పైన వచ్చినాయి సార్, ఒకటిన్నర నెల
డ్రింకింగ్ వాటర్ అదే అదే ఒక్క నేను- ఓకే
నిన్నే కట్టుకున్నారు రెండు చూపిస్తుందా?
సార్. మే నెలలో వచ్చిన నీళ్లు మొన్న వచ్చినాయి సార్.
ఓకే ఆ, ఓకే, నేను ఏమంటా అంటే మేడం, నేను ఏమంటా ఒక్క నిమిషం సార్, let me complete. So దాదాపు టూ మంత్స్ కొన్ని ఏరియాస్ కాదు, వన్ మంత్ రాలేదని చెప్పారు. సో దాని ఫస్ట్ టార్గెట్ పెట్టుకుని వన్ మంత్ చేద్దాం అనుకుని వన్ మంత్ చేసాం మేడం. యాజ్ ఆఫ్ now అయితే వన్ మంత్ కి గ్యారెంటీ ఇచ్చేస్తాం నీళ్ళు. ఒక పదిహేడో వార్డు, ఇరవై వార్డు, ఆ, ఏడో వార్డు, ఈ మూడు వార్డులకు ఒకటి, ఈ మూడు వార్డులు వచ్చేస్తాయి. అవి వస్తే ఒక వన్ మంత్ లో కవర్ అవుతాయి. సో మేము ఫస్ట్ వన్ మంత్ టార్గెట్ పెట్టుకుని పాము నుంచి వర్కౌట్ చేసాం మేడం. యాక్చువల్గా వచ్చి అందరికీ నంబర్స్ తీసుకొని ఇంట్రడక్షన్ చేసుకుని అందరికి కాల్ చేసి సమస్య అడుగుదాం అనుకున్నా. కానీ ఇక్కడ సోర్స్ ఉన్నాయి, సోర్స్ లోనే సమస్య ఉందనేసి పామిలోనే వర్క్ చేసాం. మేము వచ్చిన టూ వీక్స్ లో దాదాపు వన్ వీక్ పామిలో ఉన్నాం మేడం. అక్కడ ఏ సమస్యలు ఎక్కువ చేసుకుని ఎప్పుడు కూడా మన గుత్తి మున్సిపాలిటీకి టెన్ ఎంఎల్డి వాటర్ పైన ఎప్పుడు రాలేదు. వాళ్ళు ఏమన్నారంటే సత్య వాళ్ళు, సార్ రెండేళ్ల తర్వాత ఫస్ట్ టైం చూస్తున్నాం సార్, పది లక్షల నీళ్ళు వస్తున్నాయి గుత్తికి అని ఫస్ట్ టైం చెప్పారు. సో నాకు కొంచెం హ్యాపీగా ఉంది దానివల్ల. అంటే నేను చెప్పకుండా మాట్లాడకుండా డైరెక్ట్ సాల్వ్ చేసి మీ దగ్గరకు వద్దాం అనుకున్నాను, బట్ అది టూ వీక్స్ లో సాల్వ్ అయ్యే ప్రాబ్లం కాదని తెలిసింది మేడం. సో అందుకు నిదానంగా నేను వన్ మంత్ ఒకసారి ఇస్తానని చెప్పేసి తర్వాత ఫ్రీక్వెన్సీ తగ్గించుకుంటూ వస్తాను మేడం. నేను ఏదో చెప్పి వెళ్తాను అనుకోకుండా సోర్స్ నుంచి పని చేసుకుంటూ వచ్చానని చెప్తున్నాను మేడం, చిన్న ఎగ్జాంపుల్ అంటే. సో అదైతే మనకి daily two to three lakhs commissioner కూడా స్టార్టింగ్ లో ఏంది దిగదు, రెండు లక్షలు మూడు లక్షలు ఏంది, మనకి టౌన్ ఇరవై లక్షలు నీళ్ళు కావాలా, ఏంది రెండు లక్షలు మూడు లక్షలు వస్తున్నాయి, ఎవరికి పంచుతాం ఎవరికి ఇస్తాం అంటే ఇప్పుడు పది లక్షలు చేసాం మేడం దాన్ని. సో దాన్ని కూడా సోర్స్ ఇంప్రూవ్ చేసుకొని చేస్తాం మేడం తప్పకుండా. నేను చెప్పాను మేడం, చేసి చూపిస్తాను తప్పకుండా మన అంటే మీ సపోర్ట్.
మీరు ఒక్క విషయం గమనించడం లేదు, ఆయన ఎలక్ట్రిషియన్ మాత్రమే, not a sanitary inspector.
మీరు కరెక్ట్ గా ఆఫీస్కి వస్తుంటే అతను పాతోడని తెలుస్తుంది మీకు.
Sanitary లేనందువల్ల ఆయనకి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది.
మీరే డైరెక్ట్ రారు ఆఫీసులకి.
మీరు కరెక్ట్ గా ఆఫీస్కి రాకోకుండా స్టాఫ్ ఎవరో తెలుసుకోకుండా ఎవరు ఎవరు డ్యూటీ చేస్తున్నారో చెప్పుకోకుండా ఉంటే ఆయన ఎట్లా తెలుస్తుంది మీకు?
మేడం ఈ మధ్యలో రిటైర్ తర్వాత ఇచ్చిన మేడం విషయము అతను కూడా ఇన్ఛార్జ్ ఇవ్వాల్సింది కదా మేడం.
ఆయన తెలియని సబ్జెక్ట్ ఎట్లా పెడతారు, ఎవరు పెట్టినారని ఆయన డిస్కషన్ చేసి ఎట్లా పెట్టింటారు చెప్పండి.
ఏం సబ్జెక్ట్ అండి, ఏం సబ్జెక్ట్ మేడం?
ఫాగింగ్ మిషన్లవి ఆయన లేడు.
మిషన్ ఇప్పుడు కాదు, దాదాపు సంవత్సరం క్రితం జరగాల్సిన పేమెంట్ జరగక కాంట్రాక్టర్ తిరిగిపోతుంటే ఆడిట్ ప్రాబ్లం వల్ల వచ్చిన ఇబ్బంది వల్ల పేమెంట్ ఇప్పుడు రెడీ చేస్తాం తప్ప అది మా దగ్గర జరిగింది కాదు. పరిస్థితి మెడికల్ ప్రాబ్లం వల్ల వచ్చింది మేడం.
మేము అడిగేది ఫాగింగ్ మిషన్ల గురించి అడుగుతున్నాం. ఎన్ని రోజులు దాచిపెట్టుకుంటారు ఆఫీసులోనే అట్లా?
రాసి పెట్టుకుంది మేడం, అవే
కాంట్రాక్టర్లు వచ్చి
కాంట్రాక్టర్ ఏం
పంపించింది.
అడిగినప్పుడు ఆ డిపార్ట్మెంట్ కి సంబంధించిన మనిషిని పిలిపించుకోవాలి కదా మీరు.
వాళ్ళలో కనిపిస్తున్నాయి సార్ ఏమన్నా? కానీ సబ్జెక్ట్ పెట్టినారు, వాళ్ళతో పిలిపించుకొని ఏం చేస్తున్నారు ఏం అనకుండా ఊరికే పెడితే ఎట్లా చెప్పండి సార్? చెప్తే నన్ను ఏంటి భయపడి దోమలే పోతానే, ఇంకా ఏ మిషన్ వస్తుందిలే.
దాని సబ్జెక్ట్ సంబంధించిన మాట్లాడండి. నువ్వు నేను
అవసరమైన పనులు ఏం లేవు దీంట్లో.
ఏమి చెప్పరు కదా మీరు, ఏం చేయకముందు సామాగ్రి తెప్పియరా?
మీరు చెయ్యరు, పెట్టినా కూడా పేపర్లు వేస్ట్, ఇంకు వేస్ట్, మీటింగ్ కూడా వేస్ట్.
ఎందుకు పెట్టారు? అంత అర్జెంట్ అయినా ఎందుకు పెట్టారు? ఐదైదు లక్షలు ఐదు లక్షలు నేను స్టాక్ లిస్ట్ తెప్పినంటే ఇంతవరకు తెప్పియలేదు. అంటే మీరు ఏ విషయము గత అజెండా క్లారిటీ ఇస్తే తప్ప
నెక్స్ట్ మంత్ పోస్ట్ పోన్ చేసుకుంటారో లేకపోతే తగ్గించుకుంటారో ఏం చేసుకుంటారో
సార్,
Sir
తెలీదు.
చూడండి మేడం, వాళ్ళ
ఒక కౌన్సిలర్ కన్నా తెలిసిందే ఈ వర్క్లు ఎవరు పెట్టారో ఏమో తెలియదు. ఈ సార్ అడిగితే ఏం చెప్పాడు ఈ సార్?
sir sir
వర్క్ జనరల్ ఫండ్ అమౌంటే లేదు, మేము ఇప్పుడు పెట్టలేమని చెప్పినారు. ఇప్పుడైతే ఇవన్నీ ఎట్లా వస్తాయి సార్?
ఎట్లా బయటకు వచ్చినాయి మీ వర్కులు?
ఇవి ఏ విధంగా వస్తాయి సార్ ఇవన్నీ?
ఈ వర్కులు వచ్చేసి ఏవైతే గతంలో ఉన్నటువంటి వర్కులన్నీ క్యాన్సలేషన్ రద్దు చేయడానికి మాత్రమే ప్రతిపాదన చేసేది, మొత్తం క్యాన్సిల్
అదే ఉన్నారు చూడండి సార్, ఈ సార్ ఉన్నారు, మొన్ననే అడిగిన వర్క్ పెట్టండి సార్,
లేదు.
అన్న
రోడ్డు వర్క్లు అవన్నీ ఉన్నాయని చెప్పేసి.
కల్వర్ట్ అడిగారండి మీరు గతంలో రెండేళ్ల కింద కల్వర్ట్ చేశారు, మీరు విలువ కాంట్రాక్ట్ వచ్చారు.
రాజేష్ సార్
అది మన పాత ఈ షరత్తో మాట్లాడారు, పాత ఈ షరత్ డి ఇండియా సార్ ఇద్దరితో మాట్లాడారు.
ఇవన్నీ పాత
ఆ విలువ కాంట్రాక్ట్ కూడా పిలిపించుకొని మాట్లాడితే దానికి ఈ వర్క్ చేయించారు, సెట్ అయిపోయింది అమౌంట్ అని చెప్పారన్న.
లేదు సార్, దీంట్లో ఏ ఫంక్షన్ దగ్గర రోడ్డు పెట్టినారు, అది అయిపోయింది.
అన్న ఒకటి ఒక నిమిషం ఒక నిమిషం. ఈ లిస్ట్ లో పన్నెండు వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఇవి పాత కౌన్సిల్ గత రెండేళ్ల నుంచి పెండింగ్ పెట్టింది. ఎవరు కాంట్రాక్ట్ పార్టిసిపేట్ చేయలేదు, టెండర్లు వేయలేదు. ఇవన్నీ ఇప్పుడు రద్దు చేసి మళ్ళీ రీటెండర్ పిలుచుకొని పెట్టామన్న నేను యాక్చువల్గా.
ఈ వర్కే పెట్టలేదు సార్. వచ్చేసి కొండపైన కమేల దగ్గర దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి రోడ్డే లేదు. నిన్న వచ్చేసి సార్ ఫోన్ చేస్తే మీటింగ్ ఉన్నా అని చెప్పినాడు.
అన్న ఓఎన్ఎం కింద పెట్టాం, ఆ ఓఎన్ సరే మెయింటెనెన్స్ వర్క్స్ కూడా పెట్టామన్నా.
ఈ పొద్దు జనాలు వస్తున్నారు సార్ అక్కడ అంటే జనాలు వస్తున్నారు, ఆల్రెడీ ఉన్నారు, కింద ఉన్నారు వాళ్ళు ఆల్రెడీ పైన నలభై.
ఆ వచ్చే నెలక ఆ తర్వాత మీరు వెళ్ళిపోతారు, మళ్ళీ ఇంకొక ఆయన వస్తారు, మళ్ళీ అడుగుతారు టైం.
ఇప్పుడేం మీరు చెప్తున్నారు సార్,
అంతే ఇంకా
ఏంటిది?
మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగానే వర్కులు అవుతాయని చెప్తున్నారు. అది ఏది ఒకటి కూడా లేదే, ఎవరు ఒకరు ఒక్క అవసరం కూడా చెప్పలేదు.
సో ఇప్పుడు దీంట్లో వర్క్స్ ఆ ఇరవై ఆరు వర్క్లు ఏవైతే ఉన్నాయో అవి కౌన్సిల్ ఇరవై ఎనిమిదితో పెట్టామన్నా. ఎస్ఎస్ఆర్ మారింది, ఏడో నెలలు ఎస్ఎస్ఆర్ మార్చున్నాను. ఇప్పుడు ఎనిమిదో నెలలు ఎస్ఎస్ఆర్ మారింది అన్న, మారింది కాబట్టి కౌన్సిల్ తీసుకుని డివైడ్ చేసి పెడుతున్నాం అన్న, అంతే. అది కొత్త వర్క్స్ కాదన్న, పాతదే
ఒక కౌన్సిలర్ కైనా ఫోన్ చేసినారా సార్ దీని విషయంలో?
అన్న. పాత పక్కన సిఆర్ నెంబర్ రాశాను కదా, పాత వర్క్స్ అవన్నీ.
కాదు, అట్లే కాదు సార్, గత
ఎలా అన్నాడు సార్ అసలు
మీటింగ్ కి మాత్రం ఇన్ఫార్మ్
నెల క్లారిటీ
వర్కే లేదు సార్ అంటే మనకి రాస్తారంట.
చేస్తారు, మీటింగ్ కి రండి, గోల గోల చేయండి, వెళ్ళిపోండి, మళ్ళీ నెల వరకు కనిపించొద్దు మీరు. మీ మీకు మాకు సంబంధమే లేదు అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు.
లేదు సార్, ఎన్ని చేసినా క్లారిటీ చెప్పి ముందుకు పోండి అజెండా.
sir ఎజెండాలో ఇన్ని అంశాలు పెట్టినారు సార్, బాగానే ఉంది.
అదే
నేను అడిగేది ఒకటే ఒకటి, లేడీస్ కమ్యూనిటీ టాయిలెట్. ఇప్పటికి రెండున్నర సంవత్సరం అయింది. ఇంకా నేను కౌన్సిలర్ ఉన్నాను కానీ చేస్తానని నాకు కానీ అర్థం కావడం లేదు సార్. ఇన్నొట్టు పెట్టినారు సార్, ఒకటి పైప్ లైన్ కానీ పెట్టినారు సెవెంత్ వార్డు యాభై వేలు
ఆ పిల్లోడు
నేనైతే
మేలు బాగుంది సార్. కమ్యూనిటీ టాయిలెట్
మున్సిపాలిటీ ఎక్కినాక అడుగుతున్నాడు కదా సమస్యని.
ఆడ కేర్ టేకర్ మన మన పరిధిలో లేదు మేడం. కేర్ టేకర్ పెట్టారంటే మనం
సరే సార్, సాధారణ నిధుల్లోనే కదా సార్ ఇన్నొట్టు పెట్టినారు,
యాదకి అడుగుతాడు పర్మిషన్ మీరు అడుగుతాడా?
కేర్ టేకర్ కాదు.
సాధారణ నిధుల్లోనే ఇన్నొట్టు పెట్టినారు. అందరూ పోయినారు సార్, అందరికీ చెప్పిన మీకు వచ్చినప్పటి నుండి చెప్తానే ఉన్నాను.
అందరూ
అడిగినాం సార్, కనీసం టూ అండ్ హాఫ్ ఇయర్ నుండి ఈ పైప్ లైన్ కమ్యూనిటీ టాయిలెట్ రెండే సార్ అడుగుతా ఉంది.
చెప్పుకోవడానికి కూడా లేదు. చెప్పి కూడా ఏం ప్రయోజనం, గోడలు చెప్పుకోవాలి.
అది ప్రభుత్వం చేసిస్తే.
మన కేర్ టేకర్ మీరు అడిగారు కదా, కేర్ టేకర్ కూడా జీతం ఇవ్వాలంటే దాని మన పరిధిలో లేదు కాబట్టి ఇవ్వలేమని చెప్పి సులభ సులభ కాంప్లెక్స్ పద్ధతిలో వాళ్ళకి అలాట్మెంట్ చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం.
అవును సార్.
వాళ్ళ ఆ స్థలంగా వాళ్ళకి అలాట్మెంట్ చేస్తే వాళ్ళే నిర్మించుకుంటారు, వాళ్ళే. ఇక్కడ ఇంకొకటి అంటే ఒక నిమిషం,
పాటిస్తారు. ఎవరికి గ్యాప్ సార్?
మీ కమ్యూనికేషన్
గ్యాప్
ఎవరికి ఎవరికి gap?
గ్యాప్ ఫిల్అప్ చేసుకోవడానికి మీకు టైం
Gap అంటే
గ్యాప్
తీసుకుంది.
అంటే టోటల్ మొత్తం మీద మేడం మేడం ఒక్కటి
మేమేం చేయాలా?
క్లారిఫికేషన్, కమ్యూనికేషన్ ఎవరికి ఎవరికి గ్యాప్ వచ్చింది ఇక్కడ?
నేను అది నేను ఒక ఏ గతంలో ఉన్న ఏడీలు వెళ్ళిపోయారు కాబట్టి
మీకే వచ్చిందా? కౌన్సిల్ కి అధికారులకు వచ్చిందా? మీకి గవర్నమెంట్ కి వచ్చిందా?
వెళ్ళిపోయినారంటే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినారా?
మీరే అంటున్నారు కదా మేడం, మీరే ఇప్పుడు మీరేమన్నారు, గతంలో ఉన్న ఏడీలు కూడా ఏది స్పందన లేదు, ఏది కూడా రెస్పాన్స్ లేదు, ఏమి చెప్పారు అనే విషయంలో నేను చాలా సార్లు వాళ్ళని అడగడం జరిగింది.
మరి ఎవరికి ఎవరికి గ్యాప్ ఇక్కడ?
దానికి సంబంధించి జరగలేదు కాబట్టి ఇప్పుడు వచ్చిన
మీ ఏఈ శరత్ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినాడా?
నేను అవి చెప్పాను మేడం. ఈ సమావేశ సందర్భంలో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు, ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు మేడం.
శరత్ శరత్ కాదు, సాయి, సారీ.
అది వ్యక్తిగత సాయి విషయంలో ఇప్పుడు ఏదైతే నేను ఎస్సీ గారికి ఒక లెటర్ పెట్టాను మేడం, నాకు ఇక్కడ జరగాలి వర్క్ జరగాలంటే వీళ్ళ వల్ల కావడం లేదు. ఒకరైతే లీవ్లో వెళ్ళిపోయారు, ఇంకొకరు ఏ వచ్చేసి ఎవరు సాయినాథ్ బాబు, అతని వల్ల వర్క్ కావడం లేదు, డిలే అవుతుందని ఎస్సీ గారికి ఒక లెటర్ ఇస్తే నాకు కిరణ్ ఇన్ఛార్జ్ ఇచ్చినారు. సో కిరణ్ అండ్ ఇప్పుడున్న ఎఫ్ఎస్సి వాళ్ళిద్దరు కలిసి పనులు చేస్తాను, ఇప్పటి నుంచి ఏది ఇబ్బంది ఉండదు అని నేను ఈ సభాముఖంగా మీకు చెప్తున్నాను.
మీరు రికమెండ్ చేసినారా లేకపోతే అతనే కిరణ్ పెట్టుకోమని చెప్పారా?
ఇప్పటి నుంచి ఏది మేడం,
మీరు రికమెండ్ చేసినారా హెల్ప్ తీసుకుంటారని?
నేను నేను రికమెండ్ నేను రికమెండ్ చేసినాను.
సార్ మా వార్డులో పైప్ లైన్ పోయి సంవత్సరం అయింది సార్, ఇంతవరకు అది చేసేకే లేదు. మా వార్డులో అసలు చూసింది లేదు, చేసింది లేదు. ప్రతి దానికి ఎన్నెన్ని లక్షలు ఖర్చు పెట్టినామని అజెండాలో పెడతారు సార్. మాకు పైప్ లైన్ పోయి మంచినీళ్ళే లేదు ఇంతవరకు అయింది సార్. అదొకటి సార్. మరి రెండోది సార్, హైవే దగ్గర కాంట్రాక్ట్ వర్కులు జరిగే వాళ్ళు మెటీరియల్ పెట్టుకుంటామని ప్లేస్ ఏమో అడిగినారు సార్. అది మటుకు మాకు గ్రామంలో వెళ్ళడానికి చాలా ఇబ్బంది సార్. మీరు అట్లా ఇచ్చేటట్లుంటే ఒకవేళ మాకు దావ చూపించి ఇచ్చుకోండి. మేము ఇది అబ్జెక్షన్ చేస్తున్నాం సార్. మూ పల్లెటూర్లలో అందరూ వచ్చి అట్లే తిరుగుతారు సార్. మాకు మీరు రైల్వే కాంట్రాక్ట్ వర్కులు జరుగుతున్నాయి, మెటీరియల్ పెట్టుకోవడానికి మాకు ప్లేస్ ఇవ్వండి అని అడిగినట్లు అట్లా ఇచ్చేటట్లుంటే మాకు దావ చూపించి ఇచ్చుకోండి. మాకు అదే దావ సార్.
మేడం నమస్తే. ఇది చట్నేపల్లి విలేజ్ కదా మేడం.
అవును సార్.
చట్నేపల్లి విలేజ్ సంబంధించి మన హైవే పదకొండు.
ఇక్కడ చూడము.
ఏడో వార్డు మాది. మాకు రోడ్లు వేయక ముప్పై సంవత్సరాలు అయింది. శాంక్షన్ అవుతుంది అంటున్నారు కానీ వెనక్కి వెనక్కి ఇది చేస్తున్నారు.
ఇప్పుడైతే ఏరే వాళ్ళు మా ఇంటికాడ ఉండే వాళ్ళు దావ పోకోకుండా కాలువ మధ్యలో తొగిడిచినారు, మీరు పోకూడదని నిలబెట్టినారు.
కాలు తోయినారు.
బండ్లు పోనీలా మమ్మల్ని పోనీకోకుండా నిలబెట్టేసినారు. ఇప్పుడు ముప్పై సంవత్సరాల మీ సమస్యతోన మమ్మల్ని అధికారులు అయితే వెనక్కి పంపిస్తున్నారు, చేస్తాం చేస్తాం అంటున్నారు, శాంక్షన్ అయింది అంటున్నారు, కానీ వెనక్కి పంపిస్తూనే ఉండారు. ఏమీ జరగడమే లేదు పనులు. మాకు మాకు కొండ స్థలంలో ఉన్నాం కాబట్టి నీళ్లు పైనుంచి వస్తూనే ఉంటాయి, కానీ రాకూడదు అని అడ్డం వేసుకుంటా దావులు పోకోకుండా చేస్తున్నారు అంతే. ఈ అధికారులు అంతా ఇట్లనే ఎన్ని రోజులైనా న్యాయం చేయడమే లేదు మాకు.
న్యాయం చేయండి మాకు.
ముప్పై సంవత్సరాలు మేము చిన్న పిల్లలప్పటి నుంచి ఇదే సమస్యతోనే ఉంటున్నాము. మేము పెద్దోళ్ళు అయినా కూడా మాకు ఇంకా ఇంతవరకు అయితే దావు రావడం లేదు. మా కోసం మాకు దావు రావాలంతే.
రోడ్డు రావడం
రోడ్డు వేయమని అడుగుతున్నాం, మేము కోరుతున్నాము. దయచేసి మాకు రోడ్డు వేయండి, ఇప్పటికైనా మమ్మల్ని చూడండి. అందరూ అర్జీలు ఎన్నిసార్లు పది సార్లు ఇచ్చినాం అర్జీలు, కానీ ఇంతవరకు అయింది అర్జీలు ఒక్కసారి కూడా మాకు రిప్లై ఇవ్వడం లేదు, వాళ్ళు రావడం లేదు కూడా. ఇంటి ఇంటి దగ్గరకు వచ్చి ఊరికే చూస్తున్నారు, వెళ్తున్నారు, అంతవరకే. ఏమి పనులు కావడం లేదు మాకు. మీరు దయచేసి వచ్చి మాకి న్యాయం చేయాలని కోరుతున్నాం.
దయచేసి మొక్కి మొక్కు కోరి
లేదంటే మేము కలెక్టర్ దగ్గరకు పోతాం.
అందరికీ మొక్కుతున్నాం, మీకు సాయం చేయండి మాకని.
అడుగుతున్నాం అన్న, మొక్కుతున్నాం సార్, సాయం చేయాలని. మాది ఒకసారి గుర్తింపు పెట్టుకొని
లేదంటే మేము లేదంటే కలెక్టర్ దగ్గర కూడా పోతాం.
మీడియా వాళ్ళకు కూడా దయచేసి మీరు ఇది పేపర్ కేసి బాగా మాకు ఇది చేయండి, న్యాయం చేయండి మీరు.
అందరికీ మొక్కుతున్నాం. మా దయచేసి మా వార్డు సెవెంత్ వార్డు గుర్తు పెట్టుకొని మరీ మరీ చేయాలని కోరుకుంటున్నాం.
మాకే మేడం పెద్ద రోడ్డు లేదు సార్, సన్నదే కమిల వీధి.
కమేలా వీధి మాది, కమేలా వీధి. సమస్య చాలా ఉంది. కాలువలు తీసేవాళ్ళు లేదు, కాలువలు అంతా నీ రోడ్డు అది దారి ఉండేది కొంచెం ఉంది, ఆ దారిలోనే నీళ్ళన్నీ పోతూ ఉంటాయి. ఇంకా అసలుకి నడిచే కూడా దారి ఉండదు. చిన్నపిల్లలు అయితే పడతారు, ముసలోళ్ళు అయితే ఇంకా కాళ్ళు కూడా ఇరిగిపోయినాయి. ఇంకా అట్లా జరుగుతూనే ఉంది అక్కడ సమస్య. కానీ ముప్పై సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది, ఎవరు పట్టించుకోవడం లేదు.
ఒక మనిషి పడిపోతే కూడా మంచాల మీద ఎత్తుకొని పోతున్నాం.
అన్ని మారుతూనే ఉన్నాయి కానీ ఎవరు ఈ పని చేయడం లేదు.
అలా మంచాల మీదే జరిగినాయి, మంచాల మీదే జరిగినాయి.
కింద నుండి మంచాల మీద ఎత్తుకొని పోవాల.
అలా మంచాల మీదే తీసుకున్నాము.
లేదంటే సమస్య తీరదంటే మేము కొల్ల కలెక్టర్ దగ్గర కూడా పోతాము.
పోతాము ఈడ తీరదంటే కలెక్టర్ దగ్గరకు పోయేది మేము గ్యారంటీ ఈసారి.
గ్యారెంటీ
ఇంకా.
ఏదైనా కానీ మాకు గొడవలు కావాలని కోరలే, మాకు రోడ్డు కావాలని అనుకుంటున్నాం.
మేము రోడ్డు కావాలని అడుక్కుంటున్నాం.
దయచేసి మొక్కి మొక్కి కోరుతున్నాం.